నమస్తే అండి, గోదావరిలో వంటలకి స్వాగతం. సమ్మర్లో పెట్టుకునే వడియాలు ఈ పాటికైతే అయిపోయి ఉంటాయి కదండి. ఎండతో పని లేకుండా వింటర్లో పెట్టుకునే వడియాలను అయితే ఈరోజు నేను చేసి చూపించబోతున్నాను. కుకింగ్ ప్రాసెస్తో పని లేని సగ్గుబియ్యం వడియాలు అయితే ఈరోజు నేను చేసి చూపించబోతున్నాను. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసి నానపెట్టాలి. ఒక ఫుల్ నైట్ నానాలండి ఇది, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 5 కప్స్ వాటర్ని మనం మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళలో సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా కలిపేయాలి. మూత పెట్టి ఒక గంట సేపు ఇలా వదిలేయాలి. ఒక గంట నానిన తర్వాత ఇలా అవుతాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసి వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. దీంట్లో కారం ఎక్కువ వేయకూడదు, జీలకర్ర కూడా ఎక్కువ కాకూడదు. కొంచెం లైట్గా ఉంటేనే తెలిసి తెలియనట్టు ఉండాలన్నమాట టేస్ట్, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మీరు ఈ పిండితో వడియాలు పెట్టుకుంటాం చూపిస్తాను. ఒక కవర్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన పిండి కొంచెం కొంచెం తీస్తూ వేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవే వేసుకోండి. ఈ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది పెద్దవి వేస్తే. ఇలా వేసి ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడు పలుచగా వస్తాయి అన్నమాట.
చూడండి, మధ్యాహ్నానికి ఇలా ఆరిపోయినాయి, వచ్చేస్తున్నాయి కూడా. చూడండి, కవర్ మీద పెట్టాం కదా, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, 100 గ్రామ్స్కి 100 గ్రామ్స్ సగ్గుబియ్యానికి ఒక పళ్ళు నిండా వడియాలు వచ్చినాయి నాకు. వేయించి చూపిస్తాను. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి సగ్గుబియ్యం వడియాలు రెడీ. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ఈ సగ్గుబియ్యం వడియాల్ని ఈ వింటర్లో అయితే ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మా గోదావరి వంటల్ని సబ్స్క్రైబ్ చేయండి.